Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula Santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning four four thirty to afternoon two two thirty వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి ఈరోజు అనగా డిసెంబర్ పదమూడు రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన వీడియో. మరి ఈ వారం మార్కెట్లో అయితే రేట్లు అయితే చూద్దాం. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, ఈ వారం అయితే ధరలు అయితే చూద్దాం మార్కెట్లో అయితే మొత్తం మీద.
ఆ ఎద్దు కొన్నావా?
ఇక్కడ మంచి నేత కోడల్లాగా ఉన్నాయి. ఏ ఊరు మనది? బేతంచెర్ల. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? కడలు అన్నీ వేసినాయి. షేర్ వేసినరా? ఒకట కూడా కొట్టినరు. ఏమున్నాయి రేటు ఇప్పుడు వీటికి? రెండు లక్షలు చెప్తున్నారు. టూ ల్యాక్ చెప్తున్నారు ఫ్రెండ్స్, రెండు లక్షలు. అడిగిరు ఎవరైనా మళ్ళా అడుగుతున్నారా? ఎంత అడిగిరే? ఒకటి డెబ్బై అడిగినారు. నువ్వెంతలో నువ్వు ఫైనల్? రెండు లక్షలు అయితే ఇస్తారు రెండింటిని. సేద్యమే చేసినాయిగా. ఏం పేరు నీ పేరు? రవికుమార్. నెంబర్ చెప్పు సార్ నీది.
Double nine five one four seven four seven five two
Double nine five one four seven five two nine two. Friends, ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే బేతంచెర్లనంట, నంద్యాల జిల్లానా? నంద్యాల జిల్లా రైతులు ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
రెడీ
ఎట్లున్నాయి రేటు వీటి?
తొంభై చెప్తే రెడీ.
ఒకటి తొంభై. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
నాలుగు నాలుగు మాట్లాడండి.
Friends, one lakh ninety thousand చెప్తున్నారు, ఒక లక్ష తొంభై వేలు. నాలుగు నాలుగు పళ్ళ కోడలట ఇవి. మళ్ళీ అడుగుతున్నారు ఎవరన్నా?
ఒకటి యాభై కడుగుతారు.
ఒకటి యాభై అడిగిపోతున్నారంట అడిగేటోళ్ళు అయితే. నువ్వు ఫైనల్ ఎంత ఉన్నావు మళ్ళీ?
డెబ్బై ఐదు అంటే
ఒకటి డెబ్బై ఐదు అయితే ఇస్తావు. బాగోతాయి పని ఇట్లా?
పనికి గ్యారంటీ.
పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట.
రెండు పనులకైతే లాగుతాడు, రెండు పనులకైతే లాగుతాడు.
రెండు బండ్ల గిరికలు అవుతాయట. మనదే ఊరు?
నీళ్ళపల్లె
నీలిపల్లి, మల్దకల్ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు సుదర్శన్ అంట రైతు పేరు.
దొరికినాం.
అయితే ఎవరికన్నా నచ్చితే పని కట్టుకొని చూసుకుంటాం. నెంబర్ చెప్పు సార్ నీది.
తొమ్మిది ఏడు సున్నా
తొమ్మిది ఏడు సున్నా
నాలుగు నాలుగు ఎనిమిది రెండు ఒకటి రెండు సున్నా రెండు సున్నా.
నాలుగు నాలుగు ఎనిమిది రెండు ఒకటి రెండు సున్నా. ఫండ్స్ మరి అవసరం అయితే నాలుగు పళ్ళ కోడలు కావాలనుకుంటే పని వీళ్ళ ఊరికి వస్తే పని కూడా చూయించి కట్టి చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారు.
కట్టేసిస్తుడు.
నచ్చితే కాంటాక్ట్ చేయండి.
ఫండ్స్ వీటికి సంబంధించి ఇది బ్యాక్ సైడ్. ఇది బాబు
చెప్పనా మల్లకల్లనా?
ఏ ఊరు మనది? మల్దకాలేనా పక్కన?
మల్లకల్లే.
మల్దకాల్ మండల కేంద్రం. ఎంత ఉంటాయి రేటు ఇప్పుడు వీటికి?
ఒకటి నలభై ఐదు ఉందన్నా.
ఒకటి యాభై ఐదు ఉన్నాయి.
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand చెప్తున్నారు. ఒక లక్ష నలభై ఐదు వేలు అడుగుతుండ్రు ఎవరైనా?
లేదని
ఇప్పుడే వచ్చినావు సంతలోకి, ఇప్పుడే వచ్చిందంట. మీ ఊర్లోకి ఇట్లా అడిగినారు ఎవరైనా?
ఏం లేదా? ఒకటి ఇరవై ఐదుకి అడిగి
ఒకటి ఇరవై ఐదు కూరలు అడిగినారు. మీరు ఎంతలో ఉన్నారు ఫైనల్? మళ్ళా ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తారు.
ముప్పై ఐదు అయితే
ఫుల్ గ్యారంటీ పని ఇట్లా.
Full guarantee.
ఏం పేరు?
గోపాల్.
గోపాల్ అట. ఎవరన్నా అవసరం అయితే కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పండి ఒకసారి.
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు.
తొమ్మిది ఐదు సున్నా ఐదు రెండు ఒకటి ఏడు ఐదు ఏడు ఐదు. ఫండ్స్ మీకు అవసరం అయితే వీళ్ళని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. మల్దకల్ గోపాల్ అంట ఇల్లు. వీటికి సంబంధించి కూడా బ్యాక్ సైడ్ చూపిస్తాం ఫ్రెండ్స్. మరి ఇదే బ్యాక్ మంచి కుంకుమ వేసుకొని వచ్చినాయి కోడలు అయితే. ఎవరు లేరు ఈడ. మళ్ళా ఏమన్నా రేటు ఎద్దులకు? ఒకటి యాభై. ఏ ఊరు మనది? మక్తలేనా పక్కలనా? కర్నే, మక్తల్ మండల్ కర్నే, నారాయణపేట జిల్లా. ఒకటి యాభై చెప్తున్నాడు. రైతా వ్యాపారం? రైతే. ఏం పేరు నీ పేరు? రామలింగప్ప. బాగుందా పని? అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడిగిరి
ఎంత అడిగిరి?
ఒకటి పదికి,
ఒకటి పదే అడిగిపోతున్నారు. నువ్వు ఫైనల్ ఎంత ఉన్నావు మళ్ళా?
ఒకటి నలభై,
ఒకటి నలభై అయితే ఇస్తావు. చెప్పుకో ఎంత చెప్తివి?
ఒకటి యాభై.
ఒకటి యాభై చెప్పినావు, ఇచ్చే రేటు ఒకటి నలభై ఇస్తావు. రైతా వ్యాపారం?
రైతేనా?
రైతే. నెంబర్ చెప్తా మళ్ళా?
నంబర్ లేదు, నంబర్ లేదు. మా పిల్లగాడు ఉండే
నెంబర్ లేదా? సెల్లు లేదు?
పిల్లగాని
మీ పిల్లానితోనే ఉంది. నెంబర్ అయితే లేదట. వీళ్ళ పిల్లాడు ఎక్కడన్నా పోయినాట ఫ్రెండ్స్. మరి పెబ్బేరు మార్కెట్లో ఈ వారం అయితే చాలా మంచి మంచి ఎద్దులు వచ్చినాయి మొత్తం మీద అయితే మార్కెట్కి ఈ వారం. ఏ ఊరు బ్రదర్ మనది?
మల్లకల్
మల్దకాలేనా పక్కన?
మల్లకలే.
మల్దకాలే. ఎట్లా రేట్ ఇవి?
లక్ష ఇరవై ఐదు.
లక్ష ఇరవై ఐదు వేలు అయితే రేటు చెప్తున్నారు. One lakh twenty five thousand. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి? కడలు అన్నీ అయినాయి. ఒకటో కొట్టిండ్రు కూడా. కొట్టలేరా? ఆహా. రైతా వ్యాపారం?
రైతనే. రైతు రైతు.
ఒకసారి రైతు అట, ఒకసారి వ్యాపారం అట.
రైతులే.
అడిగిరు ఎవరైనా మన?
ఒక మనిషి అడిగిపోయినారు.
ఎంత అడిగిపోయారు?
ఇరవై కడిగి లక్ష
ఒకటి ఇరవై అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు ఫైనల్?
ఒకటి నా ఒక లక్ష నాలుగు వేలు ఉన్నాయి.
ఒక లక్ష నాలుగు వేలు అయితే ఇస్తావు.
ఒక ఒక లక్ష ఇరవై నాలుగు వేలు ఉన్నాయి.
ఒక లక్ష ఇరవై నాలుగు వేల మీద ఉన్నావు. ఏం పేరు నీ పేరు?
భూపతి.
భూపతి. నెంబర్ చెప్పు సార్ నీది.
రెండు తొమ్మిది
రెండు తొమ్మిదిలు ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా.
ఒకటి రెండు రెండు ఐదు సున్నా రెండు మూడు సున్నా.
ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే మల్దకల్ మండల కేంద్రం, జోగులాంబ గద్వాల్ జిల్లాకు చెందిన ఈ భూపతిని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి.
ఏసు కనపడుతుంది పో.
ఒకటే ఉందా ఇది?
ఒకటి
ఎన్ని పళ్ళు వేసింది ఇది?
ఆరు వందలు.
ఆరు పళ్ళు. ఏ పక్క పోయింది? ఏ పక్క పోతుంది?
రెండు పక్కల.
రెండు పక్కలు అవుతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? ఎక్కువ ఏ పక్క పోతుంది?
ఎడమ పోతుంది జరగ.
ఎడమ పక్క పోతుంది. ఏ ఊరు నుంచి వచ్చిన మన?
మల్లకల్.
మల్దకల్ పక్కలనా?
మల్లకల్.
మల్దకల్ మండలం, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏం పేరు నీ పేరు?
నరేంద్ర.
నరేంద్ర. వ్యాపారమా రైతా?
వ్యాపారం.
వ్యాపారం. ఎప్పుడు కనిపించలే?
కనిపిస్తుంది.
చూసినావా నన్ను? మరి ఇప్పుడు ఎంత ఇస్తున్నావు రేట్ ఇది?
లక్ష నలభై వేలు.
లక్ష లక్ష నలభై చెప్తున్నావు.
నలభై.
చెప్తాను. ఇచ్చే రేటు
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై ఇచ్చే రేటు. ఏం పేరు అంటే?
నరేంద్ర.
నరేంద్ర. నెంబర్ చెప్పు సరే.
నంబరా తొమ్మిది రెండు ఐదు మూడు రెండు సున్నాలు
తొమ్మిది రెండు ఐదులు మూడు రెండు సున్నాలు మూడు రెండు ఆరులు అంట.
మూడు రెండు ఆరు.
ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు. వీళ్ళతో. ఎంత ఉంటుంది అయితే ఇది?
హైట్ ఎంత?
తెలియదు. ఎంత ఉన్నాయి రేటు ఇవి?
అవునా?
ఎంత ఉన్నాయి?
లక్ష నలభై ఐదు చెప్పినావు.
లక్ష నలభై ఐదు వేలు.
నలభై ఐదు వేలు.
ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
రెండు రెండు వందలు ఉన్నాయి.
Funds one lakh forty five thousand. రెండు రెండు పళ్ళ కోడలట ఇవి. ఊరేది మనది?
చందాపు.
చందాపూర్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
సుధాకర్.
సుధాకర్. ఇవి గ్యారెంటీ పనే?
అన్ని గ్యారంటీ, అన్ని గ్యారంటీ. రెండు వందలు ఉన్నాయి.
అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎంత ఆడుతుండ్రు?
లక్ష పద్దెనిమిది వేలు అడుగుతున్నారు.
లక్ష పద్దెనిమిది వేలు అడిగిపోతున్నారట. మీరెంత ఫైనల్?
నేను లక్ష ముప్పై అయితే ఇస్తాను లాస్ట్.
లక్ష ముప్పై వేలు అయితే ఫైనల్ ఇస్తావు. నెంబర్ చెప్పు.
Nine seven zero five four six nine one six four.
Nine seven zero five four six nine one six four.
కొంచెం ఇంక ఎట్లా అట్లా సేమ్ నేను.
తీసిన తీసిన
కొంచెం ఇంకికు అట్లే.
నాయుడు
నీవి చూడాలనా?
ఆయన పెట్టు.
ఎట్లా నీవి?
లక్ష పదిహేను వేలు
లక్ష పదహైదు వేలు అయితే రేటు చెప్తున్నారు. వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్ అడుగుతున్నారు. ఎవరన్నా?
అడుగుతున్నారు.
ఎంత అడుగుతున్నారు?
లక్ష అడుగుతున్నారు.
లక్ష అడుగుపోతున్నారు. ఫైనల్ ఎంత నువ్వు?
పైన అడిగితే ఇస్తా అంటున్నా.
లక్ష పైన అయితే ఇస్తావు. మనదేవురు?
సందాపురే
చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. పేరు
కుర్మయ్య.
కుర్మా. ఉందా నెంబరు? చెప్పు.
నెంబర్ ఉంది కానీ నోటికి లేదయ్యా.
నోటెడ్ లేదట నెంబర్ అయితే. మళ్ళా మళ్ళీ
కాదన్నా.
ఎంత ఉన్నాయి? ఏం రేటు?
లక్ష ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై. ఎన్ని పళ్ళు వేసినాయి?
ఇది నాలుగు ఉంది, ఇది ఆరు ఉంది.
ఇది నాలుగా? ఇది నాలుగు, అవతల ఆరు పళ్ళు. ఏ ఊరు?
మాదరాపల్లి.
మాదారావుపల్లి మండల్, పెద్దకొత్తపల్లె, పాన్గాల్ మండల్, వనపర్తి జిల్లా.
పాన్గల్.
అడిగిరు ఎవరన్నా?
అడిగిరు.
ఎట్లా అడిగిరే?
లక్ష తొంభై ఐదు వేలు, లక్ష లక్ష రెండు,
ల తొంభై ఐదు, లక్ష వేలు, లక్ష వరకు అడుగుతున్నారు. మీరెంత ఉన్నారు ఫైనల్?
లక్ష పదికి అయితే ఇవ్వాలనుకున్నాను.
లక్ష పది అయితే ఇస్తావు. ఎవరు? చెప్పినావు కదా, నెంబర్ చెప్పు సార్. నేను నెంబర్ తొమ్మిది మూడు,
తొమ్మిది మూడు ఎనిమిది తొమ్మిది ఎనిమిది
ఫస్ట్ నుంచి చెప్పు.
తొమ్మిది మూడు తొమ్మిది ఎనిమిది నాలుగు ఆరు మళ్ళీ నాలుగు ఆరు తొమ్మిది ఐదు.
తొమ్మిది మూడు తొమ్మిది ఎనిమిది నాలుగు ఆరు నాలుగు ఆరు తొమ్మిది ఐదు. ఎవరికన్నా పని బాగుతా?
పని పోతాయి.
Full guarantee.
బండి కానీ గడం కానీ అన్నీ పోతాయి.
ఆ? నీవే నీవేనా పెద్ద మనిషి?
గొర్రె గడ కానీ యాది కానీ.
నీ కొడుకా?
నా కొడుకు
వీళ్ళవేనంట ఎద్దులు. మరి ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
గంగన్న, గంగన్న, మాదరాపిల్ల గంగన్న.
ఏం పేరు? గంగన్న, మాదారావుపల్లి. ఎవరు?
అన్నా మనమేనా?
నీవేనా?
అవునా అవునా?
పని ఎద్దులా ఇవి? ఎవరు?
తిరుమిల
చెల్మిల్ల. ఎట్లున్నాయి రేటు ఇప్పుడు?
నలభై యాభై ఐదు చెప్పిన, లక్ష యాభై ఐదు
ఒకటి యాభై ఐదు అయితే రేటు చెప్తున్నారు. One lakh fifty five thousand. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
అడుగుతున్నారు.
ఎట్లా అడుగుతున్నారు?
ఇరవై ఐదు అడుగుతారు, ముప్పై అడుగుతున్నారు, ముప్పై లోపల అడుగుతున్నారు, ముప్పై కట్ట అడుగుతున్నారు.
ఒకటి ఇరవై ఐదు, ఒకటి ముప్పై వరకు అడుగుతున్నారు. అవులే, మీరెంత ఉన్నారు ఫైనల్ మళ్ళా?
ఏదో నలభై నలభై ఐదు అయితే ఇస్తాం అనుకున్నాం.
ఒకటి నలభై, ఒకటి నలభై ఐదు అయితే ఇస్తారు. గ్యారంటీ పని అయితే.
గ్యారంటీ పని. ఎక్కడైనా రెండు వంకలు కట్టు, ఎక్కడైనా కట్టు
రెండు రెండు వంకలు ఎట్టు కట్టినే పోతాయి.
కట్టుకొని కూడా డబ్బులు ఇవ్వచ్చు.
కట్టుకున్న తర్వాతనే డబ్బులు ఏమంటున్నారు. పేరేం పేరు?
దేవన్న
దేవన్న. నెంబర్ చెప్పు సార్ నీది.
రెండు తొమ్మిదిలు నాలుగు ఎనిమిది రెండు మూడు సున్నా ఎనిమిది ఏడు ఐదు.
రెండు తొమ్మిదిలు నాలుగు ఎనిమిది రెండు మూడు సున్నా ఎనిమిది ఏడు ఐదు. ఫండ్స్ చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లాకు చెందిన దేవన్నను కాంటాక్ట్ చేయండి. పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. ఎద్దులు అయితే మంచి సైజు ఉన్నాయి. నచ్చితే కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం పెబ్బేరు మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఎట్లున్నాయి మరి. ఫ్రెండ్స్, కొత్తగా మన ఛానల్ కింద చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.